ఏంటి ఏమైంది?
తీసి ఎంతమంది ఉన్నారు? ఏడ ఎప్పుడు వచ్చావు? ఏడే ఆకలేటట్టు మాకు అన్నం పెట్టేవాడు కూడా అడ్డం పడుతున్నారు.
ఆ!
ఈ పని ఒకటి చేశారు. ఆ?
ఆ! ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
గంట అయింది.
ఉమ్.
ఆ! ఏమంటున్నారు లోపల చేస్తున్నారు పని?
అసలు ఏం పని చేస్తున్నారు?
ఏం చేస్తారా? వర్షాన్ని జనం ఒకరి మీద ఒకరు పడుతుంటే
ఆ వర్తం జనం ఉంటే
ఆ! అదేలే.
కుప్ప కుప్ప జనం ఉండారు.
జనం ఉండారుగా.
సందు నుంచోడానికి కూడా సందు లేదు మాకు.
అదేలే అదేలే. ఉన్నారా? ఏమైంది?
ఏమైందంటే మొన్న దీని మీదనే ఇచ్చారు సచివాలయంలో.
ఆ! ఆ!
ఇప్పుడేమో ఈరు అంటున్నారు,
ఆ! మీ అకౌంట్లో పడలేదా డబ్బులు?
బుక్ తెచ్చుకో అంటున్నారు.
ఆహా! మీ అకౌంట్లో డబ్బు అకౌంట్లో పడలేదా?
అకౌంట్ లేదు నాకు.
లేదు అకౌంట్ లేదా? ఆహా! ఓకే.
జనం దగ్గర ఏమండి డబ్బులు?
ఏం చేయాలి?
మరి ఆధార్ జీరో కార్డు ఉండి అకౌంట్ ఉంటే మరి దాని లింక్ ఉండవు.
ఇప్పుడు ఏం చేయాలి బాబు?
ఇవన్నీ ఎలా ఉంటాయి పరిస్థితి దారుణము. ఈ జనం ఏంది, ఈ పరిస్థితి అసలు బ్యాంకులు లేట.
ఆ!
ఏం బ్యాంకీలో ఏందో.
ఆ బ్యాంకే పొమ్మన్నారు, ఇటు పోతే ఆ సచివాలయానికి పొమ్మంటున్నారు. అది లేదు.
బస్ లేక మనం ఇది ఎగబడుతున్నాం, కళ్ళు తిరిగి అవి తిరిగి పోలేక.
నానా ఇబ్బందులు నానా ఇబ్బందులు పడుతున్నారండి.
అసలు ఈ కొండ పోద్ది ఇచ్చి ఈ పనులు చేయటం ఎందుకు?
ఇంటికి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళని చెడగొట్టారు.
ఆ!
ఇంటికి వస్తే ఇస్తున్నారు తలుపు కొట్టి, తెల్లారిపాటి తెల్లారుజాము వచ్చి ఇస్తున్నారు.
కడుపు మేడవటమా వీళ్ళందరూ చేసి మరి ఏంది మరి పువ్వు నీళ్ళు లేకుండా ఎగపడుతున్నాం, కళ్ళు తిరుగుతున్నాయి.
అలాంటిది చెడగొట్టి బ్యాంకులకి వెళ్తే అసలు నడువులలో బీపీలు షుగర్లు ఉండవు ఒక్కొక్కరికి.
ఎవరికి చచ్చిపోయినాక పోలీసు వాళ్ళు చేస్తారు శవాన్ని?
ఏంటి వాళ్ళు ఏమవ్వాలా చెప్పండి?
రెండేళ్ళకి
తీయకుండా చేశారు. అప్పుడు ఏంటి అసలు తెచ్చు అచ్చంలో పింఛన్ లేక బతికోళ్ళు ఉన్నారు.
ఒరేది మరి మాట్లాడేవాళ్ళు లేరు. ఎటు ఎటు చేస్తున్నారు?
ఇచ్చేవాళ్ళు చెడగొట్టి కూర్చున్నారు.
ఎవరు జడగొట్టారు?
బంగారు నువ్వు ఎవరైనా
ఆయన జడగొట్టిండు. బ్యాంకుల్లో వెయ్యాలి, అటు వెయ్యాలి, ఇటు వెయ్యాలని.
సచివాలయం
అయిపోతారు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నాం ఇయ్యాలేనా? చెప్పలేకపోతుంది. కంచర్లేనా?